Hello, hi, welcome back to Madhavi's kitchen. ఈరోజు మాధవి కిచెన్లో మంచి బ్రేక్ఫాస్ట్ ఐటము. ఆల్రెడీ మీరు తమ్నైల్ చూసే వచ్చారు కదా, మసాలా ఆమ్లెట్ అని. <laughs> ఈరోజు మంచి మసాలా ఆమ్లెట్ అనమాట. బటర్తో పొద్దున్నే బ్రేక్ఫాస్ట్లో బ్రెడ్ని బటర్లో ఇలా కాల్చుకొని ఆ ఆమ్లెట్ని కూడా ఆ బటర్తో వేసుకొని తింటే మజా మజాగా ఉంటుంది. చాలా టేస్టీ, అసలు ఏ బ్రేక్ఫాస్ట్ దాని ముందు పనికిరాదు. ఆ butter plus omelette super combination అనమాట. ఇంకా అందులో మనం ఇంకా మసాలా అంటే కొన్ని యాడ్ చేస్తాం కదా, దాంతో ఇంకా టేస్ట్ చాలా పెరిగిపోతుంది. సో మన మసాలా ఆమ్లెట్కి ఈరోజు మనము ఏమేమి అందులో వెజిటేబుల్స్ కలుపుతున్నాం అనేది ఒకసారి చూద్దాం. ఆమ్లెట్ అనగానే ఇంకా న్యాచురల్లీ ఎగ్స్ తీసుకుంటాము. ఈరోజు ఇంకా టమాటోస్ని ఎలా కట్ చేసుకోవాలంటే మొత్తం కట్ చేయకూడదు, సీడ్స్ రాకుండా, మనం సీడ్స్ రాకుండా కట్ చేసుకోవాలన్నమాట. ఇలా చిన్న చిన్న పీసెస్. సీడ్స్ వస్తే మళ్ళీ ఆమ్లెట్లో నీళ్ళు నీళ్ళగా అయిపోతుంది అనమాట. అందుకని మనం సీడ్స్ మాత్రం అవాయిడ్ చేసి సైడ్ నుంచి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటోసు, క్యాప్సికమ్, కొరియాండర్, కొత్తిమీర అనమాట. ఇంకా బ్రెడ్ అయితే నేను బ్రౌన్ బ్రెడ్ తీసుకుంటున్నాను. ఇంకా ఉప్పు, పసుపు, కారం, ఇదేమో పెప్పర్ పౌడరు, బటర్ ఏమో మీ ఇష్టం, ఏ కంపెనీ బటర్ అయినా తీసుకోవచ్చు అనమాట. మెయిన్ ఈరోజు మంది బటర్తో చేసే ఆమ్లెట్ కాబట్టి, మసాలా ఆమ్లెట్ కాబట్టి, సో బటర్ అయితే కంపల్సరీ తీసుకున్నాము. ఎవరైతే వద్దనుకుంటారో ఆయిల్తో కూడా చేసుకోవచ్చు. ఆయిల్తో కూడా చాలా సూపర్ సూపర్గా ఉంటుంది. నెయ్యి ఉంటే నెయ్యితో చేసుకోవచ్చు, మీ ఇష్టం అది. బటర్ అయితే కొంచెం బాగుంటుంది. సో బటర్తో ట్రై చేయండి. <laughs> సో ఫస్ట్ మనం వెజిటేబుల్స్ అన్నీ సన్నగా చాప్ చేసేసుకోవాలి. టమాటోస్ మాత్రము కట్ చేసేటప్పుడు లోపల సీడ్స్ పార్ట్ ఉంటుంది కదా, సీడ్స్ అన్ని తీసేసి సైడ్స్వి కట్ చేయాలన్నమాట. ఆ మధ్యలో ఉండే పార్ట్ని పడేయక్కర్లేదు, తినేసేయచ్చు మనం. <laughs> ఓన్లీ ఆమ్లెట్లో వేయకూడదు అనమాట. ఆమ్లెట్లో వేస్తే ఏమవుతుందంటే ఆ సీడ్స్ వాటరీ వాటరీగా జ్యూస్ వస్తుంది కదా సెంటర్లోంచి, దానివల్ల మన ఆమ్లెట్ కొంచెం తడి తడిగా అవుతుంది. కాబట్టి ఆ సీడ్స్ పార్ట్ తీసేసి మనం తినేసేద్దాము. ఆ అవుటర్ పైన ఉండే పార్ట్స్ని కట్ చేసి సన్నగా చాప్ చేద్దాం అనమాట. సో ఇంకా మసాలా ఆమ్లెట్ ప్రిపేర్ చేసేద్దామా? ఒక కొంచెం పెద్ద సైజ్ బౌల్ తీసుకొని దానిలో అన్ని ఆనియన్స్, పచ్చిమిరపకాయలు చూసి వేసుకోండి, కొరికేస్తే కష్టం. పచ్చిమిరపకాయలు, టమాటోస్, సిమ్లా మిర్చ్, కొత్తిమీర వేసేసుకొని దీనిలో ఎగ్స్ వేసిన తర్వాత ఉప్పు వేసామంటే ఉప్పు వేసిన చోటే ముద్దగా ఉండిపోతుంది అనమాట. సో ఉప్పు, పసుపు, కారాలు మనము ఎగ్స్ వేయకముందే వేయాలన్నమాట. ఫస్ట్ ఇందులో కొద్దిగా ఉప్పు వేసుకుందాం. ఆమ్లెట్లు ఎప్పుడు ఉప్పు తక్కువ వేసుకోవాలి, ఎందుకంటే ఎగ్స్ న్యాచురల్లీ ఉప్పుగా ఉంటాయన్నమాట. సో ఇంత ఉప్పు వేస్తున్నాను, చాలా కొంచెం వేసినట్టు లెక్క అనమాట. అంతే, ఏదో వేసామా లేదా అన్నట్టు. ఇది పసుపు, తర్వాత కారం. ఆల్రెడీ మిర్చి వేసాము, మళ్ళీనేమో పెప్పర్ కూడా వేస్తాము కాబట్టి ఇంత ఇంత కొద్ది కారం సరిపోతుంది. ఆమ్లెట్ పెద్దగా కారం అక్కర్లేదు. మీరు ఎక్కువ స్పైసీగా తింటారనుకుంటే కొద్ది కారం ఎక్కువ వేసుకోండి. ఇది పెప్పర్ పౌడర్, పెప్పర్ పౌడర్ కొద్దిగా వేసుకున్నా పర్వాలేదు, అంతే. ఉప్పు మాత్రం చాలా చూసి వేసుకోండి. దీన్ని ముందు కలిపేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇందులో మసాలాలన్నీ కలిపిన తర్వాత ఎగ్ వేయకముందే మిక్స్ చేసుకోవాలి. ఎగ్ వేశారు అంటే ఇవి మిక్స్ అవ్వవు, ఎక్కడ వేసినా అక్కడ అలాగే ఉండిపోతాయి ముద్దలు ముద్దలుగా. దానికి బిఫోరే మన కూరగాయల ముక్కలకన్నీ ఇలా చక్కగా పట్టించేసి ఇందులో ఎగ్స్ కొట్టి వేసుకుందాం. ఎండాకాలం కదండి, ఎగ్స్ సైజ్ ఇంతే ఉంటుంది, చిన్న చిన్నగా పిట్టగుడ్లలాగా. చిన్నప్పుడు మా మమ్మీ బజార్కి వెళ్ళి ఎగ్స్ తీసుకురమ్మంటే, ఎగ్స్ తీసుకురావడానికి వెళ్తే వాటి సైజ్ చూసి ఇవి కోడిగుడ్లా పిట్టగుడ్లా ఇంత ఉన్నాయి అనేది. ఎండాకాలంలో సైజ్ రావు, కోడిగుడ్లు చిన్న సైజులో ఉంటాయి, అందుకని 3 వేసాను. అదే కొంచెం పెద్ద సైజు అయితే 2 ఎగ్స్ అయితే సరిపోయేవి. బాగా బీట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి కలుపుకున్న తర్వాత కొద్దిగా ఇలా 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 అంటే నురగొచ్చేస్తుంది అనమాట. అలా ఎక్కువ కావాలనుకుంటే విస్కర్తో చేసుకోవచ్చు, దీనికి అంత అవసరం లేదు. ఇందులో వెజిటేబుల్స్ వేసాం కదా. బాగా ఇలా కలిపేసేసుకొని ఇంకా ఆమ్లెట్ వేసేసుకుందాం రండి. స్టవ్ వెలిగించి పెనం పెట్టేశాను. పెనం వేడైపోయింది. మనం రెడీ చేసుకున్నాం కదా మసాలా ఆమ్లెట్ కోసం మిక్స్, ఇంకా దాన్ని డైరెక్ట్గా వేసేస్తున్నాను అనమాట.
ఈ వెజిటేబుల్స్ అన్నీ ఒక్కచోటే ఉండిపోతాయి సెంటర్లో, కదలకుండా మొత్తం అన్ని వైపులా వెళ్ళేటట్టు మంచిగా స్ప్రెడ్ చేసేసుకొని కొద్దిగా బటర్ని పైనుంచి వేసుకుంటే సరిపోతుంది. మళ్ళీ మనము ఎలాగూ మన బ్రెడ్ పీసెస్ని బటర్తో ఫ్రై చేసుకుంటాం కాబట్టి ఈక్వల్గా సరిపోతుంది అనమాట. ఎక్కువ ఎక్కువ వేయాల్సిన అవసరం లేదు. ఇది నాన్ స్టిక్ ప్యాన్ కదా, మనకి ఎక్కువ ఏమి ఆయిల్ పట్టదు. మంచిగా ఫ్రై అవనిద్దాము. అయ్యాక మనం ఫ్లిప్ తిప్పుకొని చక్కగా రెండో వైపు కూడా మనం చెక్ చేసుకోవాలి, రెండో వైపు సరిగా ఏగిందా లేదా అని, లేకపోతే తొందరగా మాడిపోతుంది ఎగ్. చాలా జాగ్రత్తగా తిప్పుకోవాలి, ఎందుకంటే ఇందులో చాలా వెజిటేబుల్స్ ఉన్నాయి కాబట్టి బ్రేక్ అయ్యే ఛాన్స్ ఉంటుంది కాబట్టి స్లోగా తిప్పుకోవాలన్నమాట ఇలా. ఇంకా వన్స్ రెండో సైడ్ కాలిన తర్వాత ఇంకా బ్రేక్ అవ్వడం అనేది ఉండదు. చూసారా ఎంత తక్కువ బటర్ వేసానో, ఆయిల్ కూడా అంతే తక్కువ వేసుకోండి, ఎక్కువ అవసరం లేదు. చక్కగా కాలిపోయింది కదా, ఎక్కువ కాలాల్సిన అవసరం కూడా లేదు. ఇంకా మన ఆమ్లెట్ని పక్కకు పెట్టేసుకుందాం. ఇప్పుడు మన బ్రెడ్ మనం టోస్ట్ చేసుకోవాలి కదా, కొద్దిగా బటర్ తొందరగా మాడిపోతుంది కాబట్టి బ్రెడ్ వేసేయాలి. గట్టిగా ఉంది కదా బ్రెడ్, అందుకు బటర్, అందుకని నేను ఇలా స్ప్రెడ్ చేస్తున్నాను అనమాట.
ఎంత బాగుంటుందోనండి బటర్తో వేయించిన మన bread omelette super super yummy యమ్మీగా ఉంటుంది. Masala Omelette అంటేనే సూపర్ కదా. ఆనియన్స్ తగిలి కొత్తిమీర తగిలింది అంటేనే ఇంకా యమ్మీ యమ్మీగా ఉంటుంది. సో నేనైతే స్టవ్ ఆపేస్తున్నాను, ఎందుకనంటే మన ఈ వేడికి ఈ బ్రెడ్ ఇంకా బాగా అయిపోతుంది, ఇంక ఇంతకన్నా ఎక్కువ కాలాల్సిన అవసరం లేదనమాట. మంచిగా బటర్లో వేయించిన బ్రెడ్, బటర్లో చేసిన ఆమ్లెట్. యాక్చువల్లీ ఎంత తక్కువ క్వాంటిటీ వేసాను బటర్ అంత సరిపోతుందండి. ఎర్లీ మార్నింగ్ కదా, సో మనం ఎక్కువ ఎక్కువ హెవీ ఫుడ్స్ తినాల్సిన అవసరం లేదు. మంచిగా మసాలా ఆమ్లెట్, బటర్లో వేయించిన బ్రెడ్ తింటే సూపర్ సూపర్. ఇప్పుడు నేను దీన్ని 2 పీసెస్ కింద చేస్తున్నాను అనమాట, ఎందుకంటే ఇది 4 పీసెస్ ఆఫ్ బ్రెడ్ కదా. దీనికి మధ్యలో ఒకటి పెట్టేసేసుకొని చక్కగా దీనిపైన ఇంకోటి పెట్టుకొని యమ్మీ యమ్మీగా అసలు ఇలా కొరుకుతుంటేనే పచ్చిమిరపకాయలు, పెప్పరు అదిరిపోయిందండి టేస్ట్. ఇంకా దీన్ని కావాలనుకుంటే ఇంత పెద్ద పీస్ మేము తినలేము, కొంచెం చిన్న చిన్న పీసెస్ బెటర్ అనుకుంటే ఇంతే. చూసారా, యమ్మీ యమ్మీ. నేను ఇంకొకటి మంచి కట్ చేసి పెడతా. బెస్ట్ బ్రేక్ఫాస్ట్ అండి. ఎర్లీ మార్నింగ్ ఎగ్స్ బాగా తినాలి, ఎగ్స్తో చేసినవన్నీ తినాలి. సో మార్నింగ్ మార్నింగే మంచి ఎగ్స్ బ్రౌన్ బ్రెడ్ తిన్నామంటే అంతకన్నా ఏం కావాలి. చూడండి, చూసారా మన yummy yummy omelette, masala omelette, ఇంకా బటర్తో ఫ్రై చేసిన చూసారా ఎంత సూపర్గా ఉందో? మంచి మసాలేదార్ ఆమ్లెట్. ఇంత టేస్టీ టేస్టీ ఆమ్లెట్ అసలు మనం బయట షాప్స్లో కొనుక్కున్నా దొరకదు. ఎందుకంటే మనం ఇంత మంచి బటర్ వేసుకున్నాం, ఇన్ని వెరైటీ ఆఫ్ వెజిటేబుల్స్తో సూపర్ అంటే సూపర్ టేస్ట్ అండి. సో ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేయండి. మాధవి కిచెన్ని సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.